వర్షం వస్తే చాలు గుమ్మం ముందు నిలిచే మురికి నీటితో అనేక అవస్థలు ఎదుర్కొంటున్నట్లు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఇరువాడి అమృత ఆవేదన వ్యక్తం చేశారు. వీధిలో తన ఇల్లు చివరన ఉండడం వల్ల వర్షం నీరు గుమ్మంలోనే నిలుస్తుందన్నారు. పరిష్కారం చూపండి అంటూ పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆరోపించింది. మురికి నీటితో దుర్వాసన వస్తుందని, కుటుంబ సభ్యులమంతా వ్యాధుల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేసింది. అధికారులు వెంటనే చర్యలు చేపట్టి సమస్యను పరిష్కరించాలని కోరారు.
మొన్న మోరు తీసి సిసి రోడ్డు పోతామన్నారు. ఇటు ఈ రెండు ఇళ్ళు వద్దన్నారు. ఈ పక్కకు మోరు తీసి పోతామంటే వీళ్ళు వద్దన్నారు. నడిమికల్లి తీస్తామంటే పైపు ఉన్నది. ఇక ఆ నీళ్ళు ఆడాగి మా ఇంట్లోకి వస్తున్నాయి సార్. మొత్తం దోమలు, చంటి పిల్లగాడున్నాడు, ఆ దోమలకు భయపడి జాలీలు వేసుకున్నాము. ఇక ఏమన్నంటే తిట్టుడు, మమ్మల మాటలనుడు. ముప్పై ఏండ్ల నుంచి అటు పోతుండే, ఇప్పుడు బంద్ పెట్టిర్రు. మరి ఎవరి నీళ్ళు వాళ్ళకే ఉంటాయా? వర్షం పడ్డప్పుడు వర్షం నీళ్ళు ఆగుతారు ఎవరన్నా? ఆపిర్రు ఇప్పుడు.